Man of masses NTR War 2 తర్వాత డ్రాగన్ సెట్లో అడుగు పెడతాడు. ఫిబ్రవరి నుంచి ఆ సినిమా షూటింగ్తోనే బిజీ అవుతాడు. ఇది మొదటి నుంచి వినిపిస్తున్న వార్తే. అయితే సడన్గా సీన్లోకి దేవర సీక్వెల్ వచ్చేసింది. స్క్రిప్ట్ వర్క్ మొదలు పెట్టానంటూ కొరటాల శివ ఇచ్చిన హింట్తో సీన్ మారింది. మరోసారి మాస్ జాతరకి రంగం సిద్ధమవుతోందని తేలింది. అయితే ఒకవైపు వార్ 2 మూవీ షూటింగ్కి ఫినిషింగ్ టచ్ ఇస్తున్నారు, మరోవైపు డ్రాగన్ సెట్లోకి man of masses NTR entry ఇవ్వబోతున్నాడు. So అన్ని ఫ్లోలో జరిగిపోతున్నాయి. కనీసం ఏడాది వరకు ఎన్టీఆర్ మరోవైపు చూడలేనంత బిజీ అవుతాడని తేలుతోంది కూడా. ఇలాంటి టైంలో దేవర 2 స్క్రిప్ట్ వర్క్ షురూ అయిందనడానికి రీజన్ ఏంటి? ఆల్రెడీ రెండో భాగం కథ ఎప్పుడో సిద్ధమన్నారు, మరి మళ్ళీ స్క్రిప్ట్ పనులు మొదలయ్యాయంటే ఏం జరుగుతోంది? ఓవరాల్గా దేవర 2 అనౌన్స్మెంట్ వెనుకున్న లాజిక్ ఏంటి? Take a look.
Koratala Siva తన దేవర 2 స్క్రిప్ట్ వర్క్ షురూ చేశాట. ఆల్రెడీ ఆఫీస్ కూడా ఓపెన్ అయింది. వర్క్ ఫ్లో పెరిగిపోయింది. ఇది మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి డైరెక్టర్ కొరటాల శివ ఇచ్చిన అప్డేట్. అంతే, దెబ్బకి ఫ్యాన్స్ లో ఉత్సాహం పెరిగింది. ఏ హీరో విషయంలో రూమర్స్ నిజమైనా కాకున్నా ఎన్టీఆర్ విషయంలో వరుసగా రూమర్స్ నిజమవుతూ వస్తున్నాయి. అన్ని పాజిటివ్ రూమర్స్ అవడం, అవే రియల్ లైఫ్లో జరుగుతుండడంతో మిగతా రూమర్స్ కూడా నిజమవుతాయా అనే డౌట్లు పెరిగాయి. ఒకటి, డ్రాగన్ తర్వాత దేవర 2 పట్టాలెక్కడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగాతో కూడా తన కాంబినేషన్ సెట్ అవుతుందా అన్న క్యూరియాసిటీ జనాల్లో పెరిగింది. అయితే దేవర 2 విషయానికి వస్తే దేవర 1 తీసేప్పుడే దేవర 2 కథను రెడీ చేశాడు కొరటాల శివ. అంతేకాదు, మొదటి భాగం తీసేప్పుడే రెండో భాగం తాలూకు 15% షూటింగ్ కూడా జరిగిపోయింది. ఇక మీదట షూట్ చేస్తే మిగతా 85% షూటింగ్ మాత్రమే పూర్తి చేయాలి. ఇలాంటి టైంలో దేవర 2 స్క్రిప్ట్ వర్క్ షురూ అయింది అనగానే అంటే కథ మారుతోందా, లేదంటే దేవర 2 మూవీ పనులు మొదలవుతున్నాయని ఇండికేట్ చేయడానికే కొరటాల శివ ఇలా చెప్పాడా అనే డౌట్స్ పెరిగాయి. అయితే వార్ 2 షూటింగ్ జనవరి 30లోగా పూర్తయ్యేలా ఫిల్మ్ టీమ్ షెడ్యూల్ ప్లాన్ చేస్తే ఫిబ్రవరి నుంచి డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ ఎంట్రీ కన్ఫర్మ్ అయింది. అయితే సమ్మర్లో మాత్రం దేవర 2ను షురూ చేసేందుకు కొరటాల శివ ప్లాన్ చేస్తున్నట్ట. డ్రాగన్తో ప్యారలల్గా దేవర 2ను షూట్ చేసేందుకు రంగం సిద్ధం కావడంతో నిజంగానే ఎన్టీఆర్ విషయంలో వస్తున్న ప్రతి పాజిటివ్ రూమర్ నిజమవుతున్నట్టే కనిపిస్తోంది. దీంతో సందీప్ రెడ్డి వంగ మేకింగ్లో ఎన్టీఆర్ సినిమా కూడా ఓకే అవుతుంది అనుకుంటున్నారు. స్పిరిట్ తర్వాత యానిమల్ పార్క్, ఆ తర్వాత బన్నీ మూవీ, ఆ తర్వాతే సందీప్ ఫ్రీ అవుతాడు కాబట్టి అప్పటి వరకు ఎన్టీఆర్తో సినిమా సెట్ అవుతుంది అనుకోలేం. కాకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు కాబట్టే సందీప్ ఎన్టీఆర్ రెండుసార్లు కలుసుకున్నాక వీళ్ల కాంబినేషన్ మీదే రూమర్లు పెరిగాయి. ఏదేమైనా దేవర 2 కథ పనులు మొదలు పెట్టానంటూ కొరటాల శివ ఇచ్చిన అప్డేట్తో ఎన్టీఆర్ సినిమాల ప్రోగ్రెస్ మీద అంచనాల భారం పెరుగుతోంది. ఏదేమైనా పుష్ప 2లో కథ మార్పులు జరిగినట్టే దేవర 2 కథలో కూడా ముందనుకున్న దాంతో పోలిస్తే మార్పులు షురూ అయ్యాయి. కాబట్టే మళ్లీ పెన్కి పని చెప్పాట కొరటాల శివ.